హలో అండి, అందరికీ 2026 సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజు స్పెషల్ ఏంటంటే మా ఇంటి ముందు రంగులతో ముగ్గులు వేయడం జరుగుతుంది. మా వీధంతా రంగులతో నింపేస్తున్నారు. ఒక్కొక్క ఇంటి ముందు చూస్తుంటే రంగవల్లికలు ముగ్గులు చాలా అందంగా వేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇదంతా మా విలేజ్ ప్రాంతం. వాజేడు విలేజ్ లోని మా ఇంటి ముందు వీధిలో ఇలాంటి రంగులతో సంక్రాంతి ముగ్గులతో నింపేస్తున్నారు. మా వాజేడు విలేజ్ లో సంక్రాంతి పండుగ అంటే ముగ్గులేనండి. సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు ఇంటి ముందు రంగులతో అందమైన ముగ్గులతో నింపేస్తారు. చూస్తున్నారు కదా, ఈ ఇంటి ముందు ఎలాంటి రంగులతో ముగ్గులు వేశారో. మా వీధంతా ఈ రోజు ముగ్గులతో నింపేస్తున్నారు. సంక్రాంతి పండుగ అంటే ముగ్గుల పోటీ ముందుగా గుర్తొస్తుంది. ఇదంతా మా వీధేనండి. ఇదేనండి మా వీధి రోడ్డు. మా ఇంటి ముందు ఉన్న ఈ వీధి రోడ్డు మొత్తం ముగ్గులతో నింపేశారు. సంక్రాంతి ముగ్గులు అంటే ఇలాగే ఉంటుందండి. ఒక్కొక్క ఇంటి ముందు ముగ్గులు చూస్తున్నారు కదా, సంక్రాంతి పండగ అంటే మా వీధి మొత్తం ముగ్గులతో నింపేయడం జరుగుతుంది. మా విలేజ్ పల్లెటూరులో ముందుగా గుర్తొచ్చేది ముగ్గుల పోటీ, అలాగే ఎడ్ల పందాలు, అలాగే ఆటపాటలతో సంక్రాంతి పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే please support my channel, subscribe చేయండి ప్లీజ్.